రాత్రి యొక్క శక్తి బ్రహ్మాండంతో పది నిమిషాల మాయాజాలం. ప్రతి రాత్రి మీరు నిద్రపోతున్నప్పుడు మీ చుట్టూ ఉన్న ప్రపంచం నిశ్చలంగా ఉంటుంది, కాని మీ ఆత్మ జాగృతంగా ఉంటుంది. ఆ క్షణంలో బ్రహ్మాండం మీ మాటలను ఆలకిస్తుంది. కేవలం పది నిమిషాల పాటు మీ హృదయం నుండి మాట్లాడితే మీ జీవితం మారిపోవచ్చు. ఎందుకంటే బ్రహ్మాండం మీ మాటల కోసం, మీ శక్తి కోసం, మీ కోరికల కోసం ఎదురుచూస్తోంది. మీ జీవితం తాలూకు బ్లాక్ బోర్డ్ని మీరు కావాలనుకుంటున్న విషయాలతో మీరే నింపాలి. మీరు చెయ్యాల్సిన ఒకే ఒక పనిప్పుడు బాగా ఉందని అనుకోవటం. మీరు మీలోని అంతర్గత శక్తిని ఎంత ఎక్కువ వాడితే అంత ఎక్కువ శక్తిని మీ వైపుకు ఆకర్షిస్తారు. మీ దివ్యత్వాన్ని మీరు స్వీకరించే సమయం ఇదే. మనం ఒక శోభాయమానమైన యుగంలో ఉన్నాం. పరిమితమైన ఆలోచనలను మనం విడిచిపెట్టినప్పుడు సృష్టిలోని ప్రతి రంగంలోనూ మనం మానవజాతి తాలూకు నిజమైన దివ్యత్వాన్ని అనుభవించగలం. మీరు ఏ పనినైతే ప్రేమిస్తారో దానినే చెయ్యండి. మీకు ఆనందాన్ని ఏదిస్తుందో తెలియకపోతే మిమ్మల్ని మీరొక ప్రశ్న వేసుకోండి, నా ఆనందం ఏమిటి? మీరు మీ ఆనందానికి అంకితమైనప్పుడు మీరు ఆనందమయమైన వస్తువుల వెల్లువను మీ వైపుకు ఆకర్షిస్తారు. ఎందుకంటే మీరు ఆనందాన్ని ప్రసరిస్తున్నారు. రహస్యం తాలూకు జ్ఞానాన్ని మీరిప్పుడు నేర్చుకున్నారు. దానిని ఎలా ఉపయోగించుకోవాలన్నది మీ చేతిలో ఉంది. మీరు దేన్ని ఎంచుకున్నా అది సరైనదే. ఈ ప్రపంచంలోని శక్తి అంతా మీ వద్దే ఉంది. అంతా శక్తే. మీరొక వయస్కాంతం. అందువల్ల మీరు విద్యుత్శక్తిలాగా అన్నిటినీ మీకేసి ఆకర్షించుకుంటారు. మీరు కోరుకున్న వాటన్నిటినీ విద్యుత్శక్తితో మీ వైపుకు తెచ్చుకుంటారు. మీరొక ఆధ్యాత్మిక జీవి. మీరు శక్తి. శక్తిని సృష్టించటం, నాశనం చేయటం సాధ్యం కాదు. అది రూపాన్ని మార్చుకుంటుంది, అంతే. అందుకని మీలోని స్వచ్ఛమైన సారం ఎప్పుడూ ఉంది, ఎప్పుడూ ఉంటుంది. ఈ విశ్వం ఆలోచనలోంచి జనిస్తుంది. మనం భవిష్యత్తుని సృష్టించుకోవటమే కాక మనం ఈ విశ్వాన్ని కూడా సృష్టిస్తాం. అంతులేనన్ని ఆలోచనలు మీకోసం సిద్ధంగా ఉన్నాయి. జ్ఞానం, ఆవిష్కరణలు విశ్వజనీయమైన మస్తిష్కంలో సంభావ్యతల రూపంలో ముందే ఉన్నాయి. మనిషి మేధస్సు వాటిని వెలికి తీసుకురావాలన్నవి ఎదురుచూస్తున్నాయి. అంతా మీ చైతన్యవంతమైన మనసులోనే ఉంది. మనమందరం ఒకరితో ఒకరం ముడిపడి ఉన్నాం. మనమందరం ఒకటే. మీ గత జీవితంలోని కష్టాలను వదిలేయండి. సంస్కృతి నియమాలని, సామాజిక ఆచారాల్ని వదిలేయండి. మీకు తగిన జీవితాన్ని సృష్టించుకోగలిగిన వారు మీరొక్కరే. మీ కోరికలను ప్రత్యక్ష రూపంలో చూడటానికి దగ్గరిదారి మీరు కోరుకున్న వాటిని అంతిమ సత్యాలను అనుకోవటమే. మీ శక్తి మీ ఆలోచనలోనే ఉంది. అందుచేత జాగరూకత వహించండి. ఇంకోలా చెప్పాలంటే గుర్తుంచుకోవటం గుర్తుంచుకోండి. ఎదురుచూడటమనేది శక్తివంతమైన ఆకర్షణ శక్తి. మీరు కోరుకున్నది జరుగుతోందని ఎదురుచూడండి. మీరు కోరని వాటిని ఎదురుచూడకండి. కృతజ్ఞత అనేది మీ శక్తిని బదిలీ చేసే శక్తివంతమైన ప్రక్రియ. ఇది మీ జీవితంలో మీరు కోరుకున్న దాన్ని మీ వద్దకు రప్పిస్తుంది. ఇదివరకే మీరు పొందిన వాటికి కృతజ్ఞగా ఉండండి. అందువల్ల మరెన్నో మంచి అంశాలను ఆకర్షించగలుగుతారు. మీరు కోరుకున్న వాటికి ముందుగా ధన్యవాదాలు చెప్పటం ద్వారా మీ కోరికల ప్రబల శక్తి తోడయ్యి అది ప్రపంచానికి మరింత శక్తివంతమైన సంకేతాలను పంపిస్తుంది.
రూపకల్పన అనే ప్రక్రియతో మీరు కోరుకున్న వాటిని మనసులో చిత్రాలుగా సృష్టించుకొని ఆనందించండి. అలా రూపకల్పన చేసుకున్నప్పుడు వాటిని ఇప్పుడే పొందినట్లుగా శక్తివంతమైన ఆలోచనను, అనుభవైతులను మీలో జ్వలింపజేసుకోగలరు. మీరు మనసులో చూసుకున్నట్లుగానే ఆకర్షణ సిద్ధాంతం దానిని నిజం చేసి మీ ముందు ఉంచుతుంది. ఆకర్షణ సిద్ధాంతం మీకు ప్రయోజనకరంగా ఉండాలంటే అది ఎప్పుడో ఒకసారి ఉపయోగించటం కాకుండా దాన్ని ఒక అలవాటుగా చేసుకోండి. ప్రతిరోజూ మీరు నిద్రకు ఉపక్రమించేబోయే ముందు ఆ రోజు జరిగిన సంఘటనలు నెమరువేసుకోండి. మీరు కోరుకునే సందర్భాలు, ఘట్టాలు ఏవైనా జరిగి ఉంటే వాటిని రీప్లే చేసి అవి మీరు ఎలా జరిగి ఉండాలని కోరుకుంటున్నారో అలా ఆలోచించండి. ఈ రాత్రి మీరు సాధారణ వ్యక్తిగా నిద్రపోకండి. ఈ రాత్రి మీరు బ్రహ్మాండంలో అత్యంత శక్తివంతమైన సృష్టికర్తగా నిద్రపోండి. రాత్రి యొక్క శక్తి అవచేతన శక్తి యొక్క శాస్త్రీయ రహస్యం. శాస్త్రీయ పరిశోధనలు చెబుతున్నాయి, మనం నిద్రపోతున్నప్పుడు మన చేతన మనస్సు విశ్రాంతి తీసుకుంటుంది. కానీ మన అవచేతన మనసు మన జీవితంలో తొంభై ఐదు శాతం నియంత్రించే శక్తి సక్రియంగా మారుతుంది. అవచేతన మనసు ఒక స్పాంజ్లా పనిచేస్తుంది. మీరు నిద్రపోయే ముందు ఏమి ఆలోచిస్తారు, ఏమి మాట్లాడతారు, ఏమి భావిస్తారో అది లోతుగా గ్రహిస్తుంది. దీనిని లాస్ట్ థాట్ ఫస్ట్ రిజల్ట్ అంటారు. మీరు నిద్రపోయే ముందు చివరిగా ఆలోచించిన ఆలోచనే మీ తొలి వాస్తవికతగా మారుతుంది. అందుకే రాత్రి నిద్రపోయే ముందు పది నిమిషాల శక్తి సమన్వయం అంటే ఎనర్జీ అలైన్మెంట్ చాలా కీలకం. ఒకటి, కృతజ్ఞత అత్యంత శక్తివంతమైన శక్తి. ప్రపంచంలో అత్యంత ఉన్నతమైన శక్తి ఏమిటో తెలుసా? అదే కృతజ్ఞత అంటే గ్రాటిట్యూడ్. మీరు thank you universe అని చెప్పినప్పుడు మీ శక్తి స్థాయి తక్షణమే ఉన్నతమవుతుంది. ఇది కేవలం ఒక పదం కాదు, ఇది బ్రహ్మాండానికి సంకేతం పంపే కోడ్. ఇది చెబుతుంది, నేను స్వీకరించటానికి సిద్ధంగా ఉన్నాను అని. రాత్రి నిద్రపోయే ముందు మీ హృదయం నుండి ఇలా చెప్పండి, thank you universe. నా దగ్గర అన్నీ ఉన్నాయి. ఈ శరీరం, ఈ జీవితం, ఈ శ్వాస అన్నింటికీ ధన్యవాదాలు. నా జీవితంలోకి వస్తున్న ప్రతిదానికి ధన్యవాదాలు. కృతజ్ఞతతో ఉన్నప్పుడు మీరు మరింత అందుకోవడానికి ఒక అయస్కాంతంగా మారతారు. రెండు, ధృవీకరణలు అంటే బ్రహ్మాండానికి ఇచ్చే ఆదేశాలు. ఇప్పుడు అతి ముఖ్యమైన భాగం, రాత్రి ధృవీకరణలు అంటే అఫర్మేషన్స్. ఈ పది నిమిషాల పాటు మీరు పునరావృతం చేసే ఈ ధృవీకరణలు కేవలం పదాలు కాదు, అవి మీ వాస్తవికతను సృష్టించే కోడ్లు. కళ్ళు మూసుకుని భావోద్వేగంతో ఈ ధృవీకరణలను చెప్పండి. నేను బ్రహ్మాండంతో అనుసంధానమయ్యున్నాను. నేను శక్తివంతమైన సృష్టికర్తను. నేను కోరుకున్నది నా వైపు ఆకర్షితమవుతుంది. నేను ఇప్పుడు సమృద్ధిని స్వీకరించటానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నాను. నా అన్ని పరిమితులు కరిగిపోయాయి. నేను బ్రహ్మాండంపై పూర్తి విశ్వాసం కలిగి ఉన్నాను. నా అవచేతన మనసు ఇప్పుడు నా వాస్తవికతను మార్చుతోంది. ఈ ధృవీకరణలను నెమ్మదిగా భావోద్వేగంతో ప్రేమతో చెప్పండి.
భావోద్వేగం జోడించినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. మూడు, ఊహాచిత్రం, భవిష్యత్తు యొక్క రిహర్సల్. ఇప్పుడు కళ్ళు మూసుకుని నెమ్మదిగా శ్వాస తీసుకోండి. మీరు కలల ఇంట్లో ఉన్నారని, మీరు కోరుకున్న ఆదాయాన్ని సంపాదిస్తున్నారని, మీరు ఎప్పటినుంచో కోరుకున్న వస్తువు మీ చేతిలో ఉందని ఊహించుకోండి. ఆ క్షణంలో ఇలా చెప్పండి, thank you universe. ఈ మానసిక రిహర్సల్ న్యూరోసైన్స్లో రుజువైంది. మీ మెదడు వాస్తవం మరియు కల్పనల మధ్య తేడాను గుర్తించదు. మీరు ఏది ఊహిస్తారో అది మీకు వాస్తవంగా మారుతుంది. నాలుగు, శాస్త్రీయ రహస్యం, శక్తి మరియు తరంగాలు. ప్రతిదీ శక్తే. మీ ఆలోచనలు, భావోద్వేగాలు, పదాలు అన్నీ శక్తి రూపంలో ఉంటాయి. మీరు భయం, ఆందోళన లేదా సందేహంతో నిద్రపోతే మీరు తక్కువ తరంగాలు పంపుతారు. కానీ మీరు కృతజ్ఞత, విశ్వాసం మరియు ఆనందంతో నిద్రపోతే మీరు ఉన్నత తరంగాలు విడుదల చేస్తారు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఇలా అన్నారు, మీరు కోరుకున్న వాస్తవికత యొక్క తరంగాలతో మీ శక్తిని సమన్వయం చేయండి. అది మీ జీవితంలోకి స్వయంగా వస్తుంది. మీ పని చాలా సులభం. మీరు కోరుకున్న జీవితం యొక్క భావనతో శక్తితో నిద్రపోవటం నేర్చుకోండి. ఐదు, పది నిమిషాల బ్రహ్మాండ ప్రార్థన. ఒకటి నుండి రెండు నిమిషాల నిశ్శబ్దం మరియు శాంతి. నిశ్శబ్దంగా కూర్చోండి లేదా పడుకోండి. నెమ్మదిగా లోతైన శ్వాస తీసుకోండి. మీ మనస్సుని శాంతపరచండి. బ్రహ్మాండ శక్తిని అనుభవిస్తున్నట్లు ఊహించుకోండి. ఐదు నిమిషాల నుండి మూడు నిమిషాల కృతజ్ఞత. హృదయం నుండి కృతజ్ఞతను వ్యక్తం చెయ్యండి. నెమ్మదిగా చెప్పండి, ఈ రోజుకు ధన్యవాదాలు, ఈ జీవితానికి ధన్యవాదాలు, నా వైపు వస్తున్న అన్ని అద్భుతాలకు ధన్యవాదాలు. ప్రతి పదాన్ని హృదయపూర్వకంగా చెప్పండి. బ్రహ్మాండం మీ మాటలను వింటున్నట్లు భావించండి. ఆరు నిమిషాల నుండి ఎనిమిది నిమిషాలు ధృవీకరణలు. విశ్వాసంతో ధృవీకరణలు చెప్పండి. నేను సిద్ధంగా ఉన్నాను. నేను కోరుకున్నది నా వైపు వస్తుంది. బ్రహ్మాండం నా కోసం పనిచేస్తోంది. ప్రతి ధృవీకరణను లోతుగా అనుభవించండి. అది ఇప్పుడే సత్యమవుతున్నట్లు. తొమ్మిది నిమిషాల నుండి పది నిమిషాలు ఊహాచిత్రం మరియు చిరునవ్వు. కళ్ళు మూసుకొని మీరు కోరుకున్న జీవితాన్ని ఊహించుకోండి. మీకు కావలసినవన్నీ మీ దగ్గర ఉన్నాయి. మీరు శాంతి, విజయం, ఆనందంతో నిండిపోయారు. ఆ క్షణంలో ఇలా చెప్పండి, thank you universe. నేను బ్రహ్మాండానికి సమర్పించుకుంటున్నాను. నేను స్వీకరిస్తున్నాను. ఇప్పుడు నిద్రపోయే సమయం వచ్చింది. కానీ ఇది సాధారణ నిద్ర కాదు. ఇది దైవిక సమర్పణ. మీరు బ్రహ్మాండానికి మీ ఆదేశాన్ని ఇచ్చారు. ఇప్పుడు విశ్వసించండి, బ్రహ్మాండం అన్నింటినీ మీ అనుకూలంగా సిద్ధం చేస్తోంది.
విశ్వాసంతో నిద్రపోండి, అద్భుతాలతో మేల్కోండి. రాత్రి సృష్టి యొక్క పది అద్భుత ప్రయోజనాలు. మనసు మరియు ఆత్మకు శాంతి. ఈ రాత్రి సాధన మనసును శాంతపరుస్తుంది. నిద్ర లోటుగా ఉంటుంది. శరీరం దైవిక శక్తితో నిండిపోతుంది. నీరసం దూరమవుతుంది. భయం, ఆందోళన, ఒత్తిడి ఇవన్నీ క్రమంగా తొలగిపోతాయి. ఎందుకంటే మీరు మీ లోపని శక్తితో అనుసంధానమవుతారు. అవచేతన మనసు కొత్తగా ప్రోగ్రామ్ అవుతుంది. నిద్రపోయే ముందు మీరు చెప్పే పదాలు అవచేతన మనసులో లోతుగా చొరపడతాయి. అవే మీ కొత్త విధిని రూపొందిస్తాయి. కలల తరంగాలతో నిద్ర. మీరు కోరుకున్న జీవితం భావనతో నిద్రపోతే బ్రహ్మాండం ఆ తరంగాలు మీ వైపు పంపుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది.
ప్రతి రాత్రి బ్రహ్మాండంతో అనుసంధానం అవ్వడం వల్ల మీపై మీకు గట్టి నమ్మకం కలుగుతుంది. సరైన అవకాశాలు ఆకర్షితమవుతాయి. ఎటువంటి ప్రయత్నం లేకుండా సరైన వ్యక్తులు, సంఘటనలు, అవకాశాలు మీ వైపు వస్తాయి. శక్తి దైవిక స్థాయికి చేరుకుంటుంది. రాత్రి బ్రహ్మాండంతో మాట్లాడడం మీ శక్తిని శుద్ధి చేస్తుంది. మీరు కాంతిమయంగా భావిస్తారు. అలసట, భారం తొలగిపోతాయి. ఈ సాధన మనస్సును మాత్రమే కాదు, శరీరాన్ని కూడా తేలిక చేస్తుంది. భారం దిగినట్లనిపిస్తుంది. ఆశ మరియు సానుకూల దృక్పథం. ప్రతి ఉదయం మీరు కొత్త ఆశ, కొత్త శక్తితో మేల్కొంటారు. కొత్త అధ్యాయం ప్రారంభమైనట్లు. విధి నిజంగా మారుతుంది. క్రమంగా ఒకరోజు మీరు ఆశ్చర్యపోతారు. నేనెక్కడ్నుంచి ఎక్కడికి వచ్చాను? బ్రహ్మాండంతో అనుసంధానం నేర్చుకున్నాను. బ్రహ్మాండంతో మాట్లాడి సరైన మార్గం. మీరు రాత్రి బ్రహ్మాండంతో మాట్లాడినప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. బ్రహ్మాండం మీ ప్రతి భావోద్వేగం, ప్రతి పదాన్ని రికార్డ్ చేస్తుంది. కానీ మీరు ఎలా మాట్లాడతారు అనేదే ముఖ్యం. సరైన మార్గాలు మీ విధిని మార్చగలవు. వర్తమాన కాలంలో మాట్లాడండి. యూనివర్స్ నాకు డబ్బు ఇవ్వు అని చెప్పకండి. బదులుగా యూనివర్స్ నా దగ్గర సమృద్ధి అపారంగా ఉంది, యూనివర్స్ ధన్యవాదాలు అని చెప్పండి. ఇప్పుడు భావిస్తే అది రేపు సత్యమవుతుంది. హృదయపూర్వకంగా మాట్లాడండి, యాంత్రికంగా కాదు. ఆత్మతో మాట్లాడండి. ప్రతి పదాన్ని లోతుగా అనుభవించండి. అది మీ రక్తం నుండి వస్తున్నట్లు ఊహాచిత్రంతో మాట్లాడండి. యూనివర్స్ ధన్యవాదాలు అని చెబుతూ కళ్ళు మూసుకుని మీరు కోరుకున్నది సత్యమవుతున్నట్లు ఊహించుకోండి. మనస్సుకు చూపించండి, హృదయానికి అనుభవించండి. కృతజ్ఞతతో ప్రారంభించి ముగించండి. ప్రతి సృష్టి సెషన్ను ఈ క్షణానికి ధన్యవాదాలు, ఈ జీవితానికి ధన్యవాదాలు అని ప్రారంభించండి. ముగించేటప్పుడు ధన్యవాదాలు యూనివర్స్, నేను సమర్పిస్తున్నాను, నేను స్వీకరిస్తున్నాను అని చెప్పండి. శాంతితో స్వీకరణ స్థితిలో మాట్లాడండి. లైట్లు ఆపివేయండి. ఫోన్ను దూరంగా ఉంచండి. మనస్సును శాంతపరచండి. మనస్సు స్థిరంగా ఉన్నప్పుడు చెప్పిన ప్రతి పదం అవచేతన మనస్సులోకి చొరపడుతుంది. అక్కడే మీ విధి రాయబడుతుంది. సృష్టి విఫలమయ్యే ఐదు తప్పులు. మీరు రాత్రి బ్రహ్మాండంతో మాట్లాడేటప్పుడు ఈ ఐదు తప్పులను నివారించండి. లేకపోతే మీ విధి మారే బదులు మరింత సంక్లిష్టమవుతుంది. భావోద్వేగం లేకుండా మాట్లాడడం. యూనివర్స్ ధన్యవాదాలు అని చెబుతారు, కానీ లోపల ఎటువంటి భావన ఉండదు. బ్రహ్మాండం నీ పదాలను కాదు, నీ భావోద్వేగ తరంగాలను స్వీకరిస్తుంది. విశ్వాసం లేకుండా మాట్లాడటం. ఇది కేవలం కేవలం సమయం వృధా అని లోపల ఆలోచిస్తూ మాట్లాడితే ఆ సందేహం మీ శక్తిని అడ్డుకుంటుంది. ఆతురతతో లేదా బలవంతంగా మాట్లాడటం. చెప్పేద్దాం ఏదైనా జరిగితే అనే ధోరణితో మాట్లాడితే అది పనిచేయదు. సృష్టి యొక్క దైవికానుసంధానం ఆతురత కాదు.
తప్పు పదాలు ఉపయోగించటం. నా దగ్గర ఏమీ లేదు, యూనివర్స్ నాకు ఏదైనా ఇవ్వు అని చెబితే బ్రహ్మాండం ఖాళీని పంపుతుంది. బదులుగా నేను సిద్ధంగా ఉన్నాను, అన్నీ నా వైపు వస్తున్నాయి అని చెప్పండి. నీరస ఆలోచనలతో నిద్రపోవడం. రోజంతా ఒత్తిడి, కోపం, ఫిర్యాదులతో నిద్రపోతే అద్భుతాలు ఆశించటం వృధా. బ్రహ్మాండం స్పష్టత, శాంతి, కృతజ్ఞతతో పనిచేస్తుంది, గందరగోళం లేదా నిరాశతో కాదు. ఒక వ్యక్తి ఒక పరివర్తన కథ. ఒక రాత్రి ప్రపంచం నిద్రలో మునిగిపోయింది. కాని ఒక వ్యక్తి తన విధిని మార్చడానికి సిద్ధమవుతున్నాడు. అతను అలసిపోయాడు. నిరాశలో అతని హృదయాన్ని బంధించాయి. బాల్యం నుండి అతను కష్టపడ్డాడు. కాని ఫలితాలు అతని కష్టానికి తగినవి కావు. అతను బ్రహ్మాండాన్ని నిందించాడు, తన అదృష్టాన్ని శపించాడు. కాని ఒకనాడు అతను ఆగిపోయాడు. అతను మొబైల్లో టైప్ చేశాడు, how to change your destiny with the universe. అతని కళ్లలో అలసట ఉంది, కాని హృదయంలో ఇంకా ఒక చిన్న స్ఫూర్తి మిగిలి ఉంది. అతను తన కథ అసంపూర్ణంగా మిగిలిపోవాలని కోరుకోలేదు. అతను ఒక కొత్త ప్రారంభం కోరుకున్నాడు. గూగుల్లో అతనికి ఒక ఆర్టికల్ కనిపించింది. రోజు పది నిమిషాలు బ్రహ్మాండంతో మాట్లాడండి, అది మీరు ఏ కోరుకుంటే అది ఇస్తుంది. అతను ఆశ్చర్యపోయాడు. ఇది మాయలా అనిపించింది. నిజంగా ఇంత సులభమా? బ్రహ్మాండం వింటుందా అని అనుమానించాడు. కాని అతను ఆలోచించాడు, నేను ప్రపంచంలో వేల శబ్దాలను విన్నాను, కాని నా స్వరాన్ని కాదు. ఈ ఒక్కసారి బ్రహ్మాండంతో మాట్లాడతాను, ఏమైనా జరగొచ్చు. ఆ రాత్రి అతను తన గదిలో నిశ్శబ్దంగా కూర్చున్నాడు. మొబైల్ ఆఫ్ చేశాడు, లైట్లు ఆర్పేశాడు, కళ్ళు మూసుకున్నాడు. మొదట అసౌకర్యంగా అనిపించింది. కాని అతను ఈ పదాలను పునరావృతం చేయటం ప్రారంభించాడు. Thank you universe, నా జీవితానికి అన్ని అద్భుతాలకి ధన్యవాదాలు. క్రమంగా అతనిలో ఏదో కరిగిపోయింది. విరిగిపోయిన హృదయం జతచేయబడింది. అలిసిన మనసు శాంతిని అనుభవించింది. అతను ప్రతి రాత్రి ఈ సాధనను కొనసాగించాడు. క్రమంగా అతని శక్తి మారింది. అతనికి ఒక కొత్త క్లయింట్ దొరికాడు. సంవత్సరాలుగా కలలు కన్న ఉద్యోగం నుండి కాలొచ్చింది. సంబంధాలు సమతుల్యమయ్యాయి. ఆత్మవిశ్వాసం తిరిగి వచ్చింది. అతను ఒక విషయం అర్థం చేసుకున్నాడు. విధి మారుతుంది శక్తి మారినప్పుడు. శక్తి మారుతుంది ఉద్దేశం మారినప్పుడు. ఇప్పుడు ఆ వ్యక్తి ప్రతి రాత్రి బ్రహ్మాండంతో మాట్లాడతాడు. ఎందుకంటే అతనిప్పుడు ఒక విషయం తెలుసుకున్నాడు. హృదయపూర్వకంగా పిలిస్తే బ్రహ్మాండం ఖచ్చితంగా వింటుంది. మీ పిలుపు బ్రహ్మాండం యొక్క సమాధానం. ఈ కథ మీ హృదయాన్ని తాకితే అది కేవలం యాదృచ్ఛికం కాదు. ఇది బ్రహ్మాండం యొక్క సంకేతం. మీ నిజమైన మార్గంలోకి మిమ్మల్ని తిరిగి తీసుకువచ్చే సంకేతం. మీలో కూడా ఆసక్తి ఉంది, మీ విధిని, మీ వాస్తవికతను, మీ జీవితాన్ని మార్చే శక్తి. కానీ ఈ ప్రయాణంలో మీకొక సహచరుడు కావాలి, ఒక స్వరం కావాలి. ప్రతి వీడియో ఒక లోతైన కథ. ప్రతి పదం మీ ఆత్మతో మాట్లాడుతుంది. ప్రతి మంత్రం మీ శక్తిని మార్చే శక్తిని కలిగి ఉంది. మీరు చీకటి నుండి వెలుగులోకి, గందరగోళం నుండి స్పష్టతలోకి, విధి నుండి మీ స్వంత విధిని సృష్టించే మార్గంలోకి వెళ్లాలని సిద్ధంగా ఉంటే ఇది కేవలం ఒక ఛానల్ కాదు, ఇదొక సాధన, స్వయాన్ని కనుక్కునే జాని. గుర్తుపెట్టుకోండి, మీరు ఒంటరిగా లేరు. బ్రహ్మాండం మీతో ఉంది. ఇప్పుడు మేము కూడా మీతో ఉన్నాం. ఇప్పుడు అద్భుతాల సమయం.